Hi friends, ఈరోజు నేను మీకు డిజైనర్ చేతులు ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. చాలా ఈజీ ఉంటుందండి. ఇక్కడైతే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ ఎలా తీసుకున్నానో కూడా చూపిస్తున్నాను. సో కింద నుంచి ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. అంటే మనకు కావాల్సిన హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉంటుందో దానికంటే ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్నాక అక్కడ నుంచి మీ హ్యాండ్ లెంత్ అనేది మెజర్ చేసుకోండి. నాకు ఇక్కడ రెడీ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ కావాలి. దానికి వన్ ఇంచ్ కుట్ల కోసం కలుపుకుంటాం కదా, సో లెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ మైనస్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ డౌన్ తీసుకుంటాం కదా, ఇక్కడ అదే తీసుకున్నాను. ఒక పావు ఇంచ్ పైకి ఉంటే ఇప్పుడు అది మళ్ళీ కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనకు కావాల్సిన హ్యాండ్ లెంత్ కంటే ఫైవ్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అండ్ ఇక్కడ షేప్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఇక్కడ మిడిల్లో కచ్చకా ఇవ్వాలి. ఇప్పుడు మనం లోతు కూడా కట్ చేసుకోవాలి కదా, అందుకోసం ఇలా రెండు పొరల్ని ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ ఫ్రంట్ వైపున లోతు ఇచ్చేటప్పుడు ఒక ఇంచ్ గ్యాప్ నుంచి మనకి కావాల్సిన ఆమోల్ వరకు ఇవ్వాలి. సో ఇక్కడ చూసారు కదా, మిడిల్ మనం కొంచెం డౌన్ తీసుకొని షేప్ ఇవ్వాలి. ఇది ఇంతకుముందు కూడా నేను డీటెయిల్గా చెప్పానండి, అందుకని ఇప్పుడు డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా డీటెయిల్గా హ్యాండ్స్ కటింగ్ వీడియో కావాలి అంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా వీడియో చేసి పెడతాను. సో ఈ విధంగా ఎక్కువ లోతు తీసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. అండ్ ఇక్కడ నేను కొత్త వాళ్ళకి తెలియడానికి అనేసి నేను చాక్ పీస్ మార్క్ కూడా వేశాను. అంటే లోతు వైపున మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా కుట్టేటప్పుడు మీకు అస్సలు కన్ఫ్యూజన్ ఉండదండి. ఇది వచ్చేసి మెయిన్ పీస్, లోపల వైపున సీదా ఉంది, బయట వైపున ఉల్టా ఉంది. సో ఉల్టా మార్క్స్ కూడా కంపల్సరీ వేసుకోండి. ఇదంతా మనకి లోతు దగ్గర మిస్టేక్ కాకుండా ఉండడానికి ఇవన్నీ టిప్స్ అండి. సో బిగినర్స్ తప్పకుండా ఫాలో అవ్వండి. సో చూసారు కదా, ఇప్పుడు మనకు కనిపించేది వచ్చి సీదా వైపు, అంటే ఈ మెయిన్ పీస్కి లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇటువైపున సీదా, ఇటువైపున సీదా. ఇలా మార్క్స్ వేసుకుంటే ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదండి. సో ఇలా లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలాగే పెట్టేసి ఒక క్లాత్ అనేది ఫోల్డింగ్ చేస్తాను. ఇలా చేస్తే మనకు మిస్టేక్స్ అనేవి అవ్వవండి. లేకపోతే చాలామంది చేసేది ఏంటి, ఫస్ట్ ఒక చెయ్యి అంతా కుట్టేసి తర్వాత అప్పుడు ఇంకో చెయ్యి అనేది ఓపెన్ చేస్తారు. దీనివల్ల రెండు లోతులు ఒకే సైడ్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలా అవ్వద్దు, మనం మళ్ళీ ఇప్పడం పని అవన్నీ పెట్టుకోవద్దు అని అనుకుంటే ఈ విధంగా స్టార్టింగే చేసుకుంటే ఈ చిన్న టిప్స్తో మనకు చాలా వర్క్ అనేది ఈజీ అయిపోతుంది. ఇక్కడైతే నేను మొత్తం క్లాత్ అనేది అటాచ్ చేసేసానండి. లోతులు ఈ విధంగా ఉండాలి, ఒకటొకటి ఎదురెదురుగా ఉండాలి, అప్పుడు అది కరెక్ట్గా వచ్చినట్టు అనమాట.
సో ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. వీటికి సైడ్కి జాయింట్స్ పడతాయండి, కాకపోతే నేను డిజైన్ కుట్టేసిన తర్వాత జాయింట్ వేస్తాను. ఆ జాయింట్ కూడా కింది వరకు ఏం అవసరం లేదండి, ఒక రెండు ఇంచుల పొడవు జాయింట్ ఉంటే సరిపోతుంది. అందుకని అది డిజైన్ కుట్టేసిన తర్వాత వేస్తాను. సో ఇక్కడ మిడిల్ ఖర్చు అనేది కంపల్సరీ ఇవ్వాలండి, దీనివల్ల మనకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, హ్యాండ్ని మనం మొట్టి అటాచ్ చేసుకున్నాం, అంటే ఎక్కడ ఉల్టా తిప్పలేదు, జస్ట్ అటాచ్ చేసుకున్నాము. తర్వాత లాస్ట్కి దీని కింద ఇంకో బార్డర్ పట్టీ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, మనం మిడిల్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అందుకోసం ఫస్ట్ ఇలా హ్యాండ్ని ఫోల్డ్ చేసుకొని దీన్ని కరెక్ట్గా సెంటర్కి ఇలా మనం వేలుతోనంటే ఆటోమేటిక్గా అది లైన్ అనేది కనిపిస్తుందండి. సో ఇక్కడ ఒక లైన్ అనేది మనం డ్రా చేస్తున్నాను. ఈ లైన్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టే చూసుకోండి. తర్వాత వన్ ఇంచ్ గ్యాప్లో ఇంకో మార్క్ వేసుకోవాలి, అది కూడా స్ట్రెయిట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా చేయాలండి. ఇలా డ్రా చేసుకున్నాక కింది వైపు నుంచి రెండు ఇంచులు అనేది గ్యాప్ తీసుకోవాలి. అలాగే పైన వైపు నుంచి కూడా రెండు ఇంచులు అనేది గ్యాప్ తీసుకోండి. ఇప్పుడు ఈ మిడిల్ బాక్స్ ఉంది కదా, వీటన్నిటిలో వన్ వన్ ఇంచ్ గ్యాప్లో మనం ఇంకా చిన్న చిన్న బాక్సెస్ అనేది డ్రా చేయాలి. సో ఫస్ట్ నేను మార్క్స్ వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా టేప్ పెట్టేసి ఇలా one two three four numbers ఉన్నాయి కదా, అవన్నీ వన్ వన్ ఇంచ్ గ్యాప్ కాబట్టి అలాగే మార్క్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వీటిని బాక్సెస్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బాక్సెస్లో లైన్స్ డ్రా చేస్తూ వెళ్ళాలండి. ఇలా క్రాస్గా డ్రా చేయాలి. ఒక బాక్స్ డ్రా చేసినాక ఇంకో బాక్స్ వదిలేయాలి, మళ్ళీ అలాగే ఒకటి డ్రా చేయాలి, ఒకటి వదిలేసి మళ్ళీ ఇంకో డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత అవతల వైపున క్రాస్గా గీయాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ సైడ్ నుంచి చూపిస్తున్నాను ఇలాగా. అంటే మనం ఇవతల వైపున ఏ బాక్స్ అయితే వదిలేసామో దానికి ఎదురుగా ఉన్న బాక్స్లో డ్రా చేయాలి. చాలా సింపుల్ అండి. మొత్తం చూసాక ఇంతే సింపుల్ అని అనుకుంటారు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం డ్రా చేసిన లైన్స్ ఉన్నాయి కదా, వాటిని కుట్టేసుకోవాలన్నమాట. అంటే ఆ లైన్కి ఈ చివర ఆ చివర కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, ఇక్కడ కార్నర్ నుంచి స్టార్ట్ చేసాం కదా, అక్కడ క్రాస్ లైన్ ఉంది కదా, ఇప్పుడు ఆ లైన్ చివర ఇంకో కుట్టు తీసుకోవాలి.
ఇప్పుడు అక్కడ దారాన్ని కొంచెం గట్టిగా లాగేస్తే రెండు కార్నర్స్ ఒక దగ్గరకు వస్తాయి కదా. ఇప్పుడు దీన్ని గట్టిగా ముడి వేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు ముడి వేస్తే గట్టిగా ఉండిపోతుంది. అర్థమైంది కదండి. ఇలాగే మనం ప్రతి ఒక్క లైన్ ఇలాగే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత అక్కడ ముడి అనేది కట్ చేసుకోవాలి. సో మళ్ళీ ఇప్పుడు నేను మీకు ఇంకో నెక్స్ట్ లైన్ కూడా కుట్టే చూపిస్తాను చూడండి. సో ఇలా ఒక కార్నర్ నుంచి ఇంకో కార్నర్కి తీసుకొని మధ్యలో మన బొటన వేలు పెట్టుకుంటే మీకు దారం లాగేటప్పుడు ఇబ్బంది ఉండదండి. సో ఈ విధంగా సెట్ చేసుకొని రెండు దారాలను ఒకే వైపుకి లాగేసి కుట్టు వేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇక్కడ వరకు అయితే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇదే విధంగా అన్ని లైన్స్ కుట్టేసుకోవాలి. కుట్టు మాత్రం కొంచెం గట్టిగానే వేసుకోవాలండి. ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఈ విధంగా కనిపిస్తుంది. చిన్న చిన్న ట్రయాంగిల్ షేప్స్ లాగా ఉన్నాయి కదా, ఈ విధంగా ఉంటుంది. సీదా వైపున చూడండి, ఇలా డిజైన్ వచ్చింది కదా. ఇంక ఇప్పుడే అది కంప్లీట్ అవ్వలేదు, ఇంకా మనం సైడ్కి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. సో అది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ పైన మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది వస్తుందండి, అది అవతల వైపుకి వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే సేమ్ కింద వైపున కూడా ఎక్స్ట్రా క్లాత్ని చూసారు కదా మిడిల్లో, అది కూడా మనకు అది ఎటు సైడ్ ఫోల్డింగ్ ఉంటే అటు సైడ్ ఫోల్డ్ చేసేయాలి. సో ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం సైడ్ ఫ్రిల్స్ అనేది ఇవ్వాలి. ఇలా మనకి పక్కన ఆటోమేటిక్గా ఫ్రిల్స్ కనిపిస్తున్నాయి చూడండి. అది ఎలా సెట్ అవుతుంటే అలాగే ఫ్రిల్స్ ఇస్తూ వెళ్ళాలి. సో ఫ్రిల్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి క్లాత్, అంటే మరీ చిన్న చిన్న కాకుండా కొంచెం క్లాత్ అనేది లోపలికి తీసుకుంటే మనం పూర్తిగా కుట్టేసుకున్న తర్వాత బాగా కనిపిస్తుందండి. సో మనం డిజైన్ని కొంచెం ఇట్లా లాగినట్టు చేస్తే ఆటోమేటిక్గా ఫ్రిల్స్ అనేవి సెట్ అవుతూ ఉంటాయి. ఇదే విధంగా ఇవతల వైపు కూడా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను ఒక టూ ఇంచెస్ పట్టీ తీసుకున్నాను చూడండి. ఇది కింద ఫినిషింగ్ కోసం అనమాట. సో ఇక్కడ సీదా వైపునే పెట్టాను, అంటే పట్టీ మనకు ఉల్టా పైన కనిపిస్తుంది కదా. సో ఇక్కడ డిజైన్ పైన వచ్చేటట్టుగా కుట్టేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకొని కుడుతున్నాను. ఇప్పుడు ఇది ఉల్టా వైపుకి తిప్పుకున్నాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ ఇచ్చేసి మొత్తం దానిపైన ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ చూపిస్తున్నానండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ ఇచ్చేసి దాన్ని పూర్తిగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
అంతే, కింద ఫినిషింగ్ కూడా అయిపోతుంది. అండ్ మనకి బార్డర్ పట్టీ కూడా కనిపిస్తుంది. ఇలా పట్టు బ్లౌజ్ ఉన్న మాత్రం దానికి వచ్చిన బార్డర్ మనం యూస్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే సేమ్ డిజైన్ మనము హ్యాండ్స్ ఉల్టా తిప్పేసి కుడతాం కదా, ఆ విధంగా కూడా చేసుకొని ఒక లేస్ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. సో ఇంతే అండి, డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకైతే వీడియో బాగా నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా అనిపిస్తుందండి. అందుకే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మనకు కావాలనుకుంటే ఈ మిడిల్లో మనం పూసలు కూడా కుట్టుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో అది ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. Thanks for watching.